హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to one more mini blog. మా పిల్లల స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ అనమాట పెట్టారు. అలాగే పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేశారు. నేనైతే స్కూల్ దగ్గరికి వెళ్ళానండి. సైన్స్ ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూసారా, మా పాప అయితే చేశానని చూపిస్తుంది. అలాగే ఇదంతా ఫస్ట్ స్టాండర్డ్ మొత్తం చేసిన ప్రాజెక్టు, ఫస్ట్ క్లాస్ మొత్తం చేసిన ప్రాజెక్ట్ అనమాట. చాలా బాగుంది. ప్రతి ఒక్క పిల్లలు కూడా చాలా బాగా చేశారు. ఇది థర్డ్ స్టాండర్డ్ మా అబ్బాయి వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ కలిసి అయితే చేశారండి. 3 స్టేట్స్ అనమాట. అది 3 స్టేట్స్ ఫెస్టివల్స్ ఎలా చేసుకుంటారని అందులో చూపించారు ఆ ప్రాజెక్ట్లో. చాలా బాగుందండి. అవే కాకుండా ప్రతి ఒక్కరిది కూడా చాలా బాగుందన్నమాట. చాలా హార్డ్ వర్క్ అయితే చేశారు వాళ్ళ టీచర్స్తో కలిసి. ఈ సైన్స్ ఎగ్జిబిషన్లో అనమాట క్లాస్ వైజ్గా పార్టిసిపేట్ చేశారండి. ఫస్ట్ స్టాండర్డ్ నుండి 10th class వరకు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఐటెం అయితే చేసేసుకుని అది క్లాస్ వైజ్గా మొత్తం అనమాట ప్రాజెక్ట్ అయితే చేసేసుకున్నారు. అందరివి చాలా బాగున్నాయి. ఫస్ట్ సెకండ్ కాకుండా అందరికీ కూడా గిఫ్ట్స్ అయితే ఇవ్వాలండి, అంత బాగున్నాయి. ఇక్కడ చూసారా, మరియమ్మ టెంపుల్ అనమాట ఇది. నాకైతే ప్రతి ఒక్కరి ప్రాజెక్ట్ కూడా నచ్చిందండి. 1 మినిట్లో అస్సలు చూపించలేమన్నమాట. మీకు కూడా నచ్చితే like and subscribe. Thank you for watching అండి.